వర్గీకరణ, జీవ పరిణామం. వర్గీకరణ మన అధ్యయనాన్ని మరింత కేంద్రీకృతం చేసి ఎక్కువ జనాభా గల జీవులను అర్థం చేసుకోవడానికి తోడ్పడుతుంది. ఒక నిర్దిష్టమైన క్రమబద్ధమైన విధానంలో జీవరాశుల గురించి అధ్యయనం చేయడానికి సహాయపడుతుంది. జీవులకు సంబంధించి అధ్యయనం చేసిన మెరుగైన జ్ఞానాన్ని, అవగాహనను ఇస్తుంది. జీవుల మధ్య ఉన్న సంబంధం, వాటి పరస్పర ఆధారతత్వాన్ని గురించి అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. సులభంగా పోల్చడానికి సహాయపడుతుంది. ప్రకృతిలో జరిగిన జీవ పరిణామం గురించి ఒక అవగాహనకు రావడానికి తోడ్పడుతుంది. వర్గీకరణ ఆవశ్యకత ఏమిటి? జీవుల యొక్క శరీర నిర్మాణం, విధుల ఆధారంగా వాటిని గుర్తించడం, వర్గీకరించడం జరిగింది. కొన్ని లక్షణాలు ఇతర లక్షణాల కంటే శరీర ఆకృతిలో ఎక్కువ మార్పులు తేవడంలో దోహదపడతాయి. ఈ సందర్భంలో కాలం పాత్ర కూడా గణనీయమైంది. ఒకసారి జీవి యొక్క శరీర ఆకృతి మనుగడలోకి వచ్చిన పిదప అది తర్వాత తరాలపై చాలా ప్రభావం చూపుతుంది. జీవుల యొక్క మనుగడలో ముందుగా వచ్చిన మౌలిక లక్షణాలు తర్వాత వచ్చిన మౌలిక లక్షణాల కంటే ప్రముఖ పాత్ర వహిస్తాయి. ఎందుకంటే పరిణామక్రమం సూచించడానికి ముందు వచ్చిన లక్షణాలే ఆధారం. జీవుల వర్గీకరణ అనే అంశం జీవ పరిణామంతో చాలా దగ్గర సంబంధం కలిగి ఉంటుంది. పరిణామం అనేది వాంఛిత మార్పుల ప్రక్రియ. నేడు మనం చూస్తున్న చాలా జీవుల లక్షణాలు సంవత్సరాల తరబడి వచ్చిన మార్పులకు నిదర్శనం. ఈ మార్పులు జీవులకు ప్రకృతిలో మనుగడ సాగించడానికి సహాయపడుతున్నాయి. 1859లో చార్లెస్ డార్విన్ మొట్టమొదటిసారిగా జాతుల పుట్టుక అనే గ్రంథంలో జీవుల పరిణామం గురించి పేర్కొన్నాడు. జీవుల పరిణామం అనే అంశాన్ని వర్గీకరణతో ముడిపెట్టినప్పుడు కొన్ని వర్గాల జీవులలో కొన్ని సంవత్సరాల నుండి శరీర ఆకృతిలో ఎటువంటి మార్పులే ఉండవని, అదేవిధంగా మరికొన్ని జీవులు ఇటీవలే ప్రస్తుతమున్న శరీరాకృతులు పొందాయని తెలుస్తుంది. శరీర నిర్మాణంలో మార్పులు సంవత్సరాల తరబడి జరుగుతూనే ఉంటాయి. కాబట్టి జీవుల శరీర నిర్మాణంలో గల సంక్లిష్టత పురాతన జీవులలో ఇటీవల ఏర్పడిన జీవుల కంటే తక్కువగా ఉంటుందని చెప్పవచ్చును. వర్గీకరణ చరిత్ర. భారతదేశంలో మొట్టమొదటిగా క్రీస్తు శకం 1వ 2వ శతాబ్దాల్లో వైద్యశాస్త్రంలో జీవరాశుల వర్గీకరణ గురించి గొప్ప పరిశోధన జరిగింది. చరకుడు, సుశ్రుతుడు మొక్కలను వాటి ఔషధ గుణాలను ఆధారంగా చేసుకుని వర్గీకరించాడు. ఆ పిదప మొదటగా పరాశరుడు వృక్షాయుర్వేద అనే పుస్తకంలో నేలపై పెరిగే మొక్కలకు సంబంధించిన వర్గీకరణ అనే అంశాన్ని పొందుపరిచారు. పుష్పాలను ఆధారంగా చేసుకుని ఆయన ఈ వర్గీకరణ చేశాడు. ఇప్పుడు మనం 16వ శతాబ్దం మొదలుకొని